హలో ఎవ్రీవన్, మనం రెగ్యులర్గా బ్లౌజెస్కి డ్రెస్సెస్కి థ్రెడ్ పైపింగ్ వేయించుకుంటాం కదా. అలా థ్రెడ్ పైపింగ్ కాకుండా డిఫరెంట్గా డిజైన్ చేసుకునే ఐడియా ఒకటి మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరందరూ వీడియోని వాచ్ చేస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేటింగ్గా ఉంటుంది అండ్ యూజ్ అయ్యే వాళ్ళకి వీడియో షేర్ అవుతుంది. నేను ఈ వీడియోకి at least four to five hundred లైక్స్ని expect చేస్తున్నాను. మీకు గనక వీడియోని నచ్చింది అనుకుంటే లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఈ బ్లౌజ్కి నేను బ్యాక్ సైడ్ పెయింటింగ్ వేసుకున్నాను. బట్ శారీలో ఏం కలర్ ఉంది అనేది నేను ఏం చెప్పకుండానే ప్లెయిన్గా స్టిచ్ చేసేమని ఇచ్చాను. ఇచ్చినప్పుడు ఏంటంటే బ్లౌజ్కి ఏం పైపింగ్ లేకుండా జస్ట్ బేసిక్ నెక్ లైన్ పెట్టి స్టిచ్ చేసేసారు. స్టిచ్ చేసినప్పుడు నాకు ఎందుకో ఆ blouse అంత లుక్ రాలేదు అనిపించింది. బట్ ఏదో ఒకటి చెయ్యాలి అనిపించినప్పుడు నేను బయటికి వెళ్ళినప్పుడు నాకు ఇలాంటి లేస్ కనిపించింది. నాకు ఆల్రెడీ మనకి ఇదివరకు అల్లేవారు క్రోషియాతో, మీకు ఐడియా ఉందో లేదో, సన్నగా నెక్స్కి లేకపోతే ఇంకా బ్లౌజెస్కి శారీస్కి అలా ఉండేవి. అయితే నాకు అది చాలా ఇష్టం. బట్ అలా స్టిచ్ చేయడం రాని వాళ్ళు ప్లస్ మళ్ళీ అలాంటి లుక్కే కావాలనుకునే వాళ్ళకి ఈ ఐడియా బాగా ఉపయోగపడుతుంది. నేను ఈ లేస్ తీసుకుని ఈ లేస్ని మొత్తం పైనుంచి వేస్తే అది రెగ్యులర్గా అనిపిస్తుంది. బట్ మనకి చిన్న కటింగ్స్ వచ్చినాయి కదా ఎడ్జెస్లో కట్ వర్క్ లాగా, అలాంటి దాన్ని తీసుకుని మనం ఈ లేస్ని పెట్ బ్లౌజ్కి పెట్టుకోవచ్చు, స్టిచ్ అయినా చేసుకోవచ్చు. బట్ నేను ఆల్రెడీ స్టిచ్ అయిపోయిన blouse కాబట్టి మనకి ఈ గ్లూ దొరుకుతుంది, సెవెంత్ సెవెన్ హండ్రెడ్ అనేది. ఆ గ్లూ తీసుకుని ఆ గ్లూ త్వరగా డ్రై అయిపోతుంది, ఫాస్ట్గా స్టిక్ అయిపోతుంది. కాబట్టి నేను స్టిచ్చింగ్ జోలికి వెళ్ళకుండా జస్ట్ ఇలా స్టిక్ చేసేద్దామని చెప్పి స్టిచ్ చేసేస్తు స్టిక్ చేసేస్తున్నాను. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, నేను ఎక్స్ట్రా పార్ట్ అంతా లోపలికి పెట్టేసి జస్ట్ నాకు చిన్న చిన్న స్కాలప్స్ లాగా చిన్న చిన్న కట్స్ లాగా వస్తే లుక్ చాలా బాగుంటుంది అనిపించింది. శారీ కూడా ఇదే కలర్ అనమాట. ఇప్పుడు నేను బార్డర్ ఏది పెడుతున్నానో అదే కలర్ బార్డర్. సో అందుకోసం నేను ఈ ఈ లేస్ సెలెక్ట్ చేసుకున్నాను. ఈ లేస్ని అలా లోపల నుంచి అంటించుకుని మొత్తం నెక్స్కి, హ్యాండ్స్కి, ఫ్రంట్లోని నడుం దగ్గర మొత్తం అంటించేసాను. ఇలా అంటించేయడం వల్ల టోటల్ blouse అంతా చాలా లుక్గా లుక్ వచ్చింది అనిపించింది నాకు. మీకు గనుక ఈ ఐడియా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వచ్చు. ఈ లేస్ ఎంతో ఉండదు, ఒక ఫైవ్ రూపీస్ మీటర్ లేదు ఎయిట్ రూపీస్ ఉంటుంది అంతే. నేను టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకుంటే మొత్తం blouse నడుము మొత్తం సరిపోయింది. మీరు అంటించేసిన తర్వాత ఒకసారి దేంతో అయినా ఇప్పుడు నేను సిజర్తో ప్రెస్ చేసినట్టు ప్రెస్ చేయండి. మొత్తం ప్రెస్ అయిపోయిన తర్వాత కొంచెం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక ఓవర్ నైట్ అంతా డ్రై అవ్వడానికి పెట్టండి. పెడితే ఏంటంటే మీకు నీట్గా సెట్ అయిపోతుంది అనమాట. నేను ఈ బ్లౌజ్కి బ్యాక్ ఏమో ఇలా పెయింటింగ్ చేసుకున్నాను. ఈ వీడియో అంతా నేను అప్లోడ్ చేశాను, మీరు కావాలనుకుంటే చూడండి. ఫ్రంట్ మాత్రం టూ ఫ్లవర్స్ వచ్చేలా చేసుకున్నాను. అండ్ మీకు కొన్ని ఐడియాస్ ఇస్తాను. ఇలాంటి లేసెస్ యూజ్ చేసి మీరు blouse దగ్గర ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఫ్రంట్ పార్ట్లో, బ్యాక్ పార్ట్లో కూడా ఇలా డిజైన్ చేసుకోవచ్చు. లేస్ని లేస్లానే పెడితే అది అన్ని శారీస్కి మ్యాచ్ అవ్వకపోవచ్చు. కానీ ఈ చిన్ని చిన్ని కటింగ్స్ ఏవైతే ఉన్నాయో అలాంటివి మనం లోపల నుంచి పెట్టుకోవడం వల్ల లుక్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది గోటపత్తి లేస్ అంటారు, ఇలాంటిది కూడా అంతే. కాకపోతే ఇది కొంచెం ముడుచుకుపోతూ ఉంటుంది లేస్. కొంచెం బాగుండేలాగా క్వాలిటీ ఎక్కువ ఉండేలా చూసుకొని తీసుకోండి, లేదంటే లేస్ గుచ్చుకుంటూ ఉంటుంది అనమాట మనం వేసుకున్నప్పుడు. నా వీడియోస్లో మీరు fashion, vlogs, D I Ys, blouse designing, sari designings ఇవన్నీ చూస్తారు. మీకు గనక నా ఐడియా ఇప్పటి వరకు చూసుంటే, నా ఐడియా మీకు నచ్చింది అనుకుంటే ఇక్కడే వీడియోని పాజ్ చేసి ఒక లైక్ ఇచ్చి వీడియోని కంటిన్యూ చేయండి. ఇప్పుడు మనం కొన్ని కొన్ని బ్లౌజెస్కి ఇలా చేయగలం, కొన్నిట్లకి చేయలేము. కాకపోతే ఏంటంటే నేను ఈ శారీకి నాకు ఆ ఐడియా నచ్చి నేను ఆల్రెడీ ఈ శారీ blouse స్టిచ్ చేయించేటప్పుడే నేను లీస్ లేస్ తీసేసుకొని అప్పుడు నేను స్టిచ్ చేయించాను. ఆ బ్లౌజ్ని బ్యాక్ సైడ్ నేను ఇలా పెయింట్ చేసి డిఫరెంట్గా ఈ మిర్రర్స్ని డిజైన్ చేశాను. ఇది చాలా ఈజీగా ఎవరైనా అసలు పెయింటింగ్ రాని వాళ్ళు, అసలు వర్క్ కూడా ఎక్కువ చేయడం అలవాటు లేని వాళ్ళు ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఆ శారీకి ఈ blouse బోర్డర్తో పాటు వచ్చింది. ఈ బ్లౌజ్ని నేను ఏం చేశానంటే నాకు కొంచెం లైట్ గోల్డ్ అనమాట. మీకు వీడియోలో డల్గా కనిపిస్తుంది కానీ బయట బాగా బ్రైట్ షేడ్ అనమాట. నాకు బోర్డర్ వేయించుకుంటే ఎందుకో వేరే శారీస్కి యూజ్ చేయలేమని చెప్పి నేను బోర్డర్ యూజ్ చేయకుండా పక్కన పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా గోటాపత్తి లేస్ టైప్లోనే తీసుకున్నాను. యాక్చువల్గా నా ఐడియా అలా వేయాలని, బట్ వేసేటప్పుడు నాకు ఎందుకో అది గుచ్చుకుంటుందేమో అనిపించి నేను మళ్ళీ మీకు పాత blouse చూపించినట్టే రివర్స్లో ఈ లేస్ అంతా వేశాను. ఎగ్జాక్ట్గా మనకి ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ పీచ్ కలర్ బ్లౌజ్కి ఎలా ఉందో అలానే వస్తుంది అనమాట. మీరు టైలర్కి లేస్ ఇచ్చేసి వేసేయమంటే వాళ్ళే వేసేస్తారు. లేదు మీకు ఆల్రెడీ స్టిచ్ అయిపోయిన blouse మీద కావాలి అనుకుంటే నేను మీకు ముందు చూపించినట్టు మీరు గ్లూతో స్టిక్ చేసుకోవచ్చు. మీరు మీరు అదే గ్లూ ఉండాలని ఏం లేదు, మీరు ఫ్యాబ్రిక్ గ్లూతో కూడా అది స్టిచ్ చేసుకోవచ్చు. మీరు blouse అంతా నడుముకి, హ్యాండ్కి, ఫ్రంట్లోని చేయడం వల్ల లుక్ డిఫరెంట్గా ఉంటుంది. మీరు చూసారు కదా, ఇలా కాంట్రాస్ట్లో కూడా ట్రై చేయొచ్చు. మీరు కొంచెం పెద్ద బోర్డర్స్ తీసుకుని కూడా ఈ విధంగా ట్రై చేయొచ్చు. ఇలా చాలా డిఫరెంట్గా ఉంది అని నాకు అనిపించింది. నేను ఫ్రంట్ నెక్ కూడా టూ సైడ్స్ వేసేసాను. మీరు ఒకటి ఫాలో అవ్వండి. ఇప్పుడు నా బ్లౌజ్కి వేసినట్టు కాకుండా లైనింగ్కి blouse క్లాత్కి మిడిల్లో పెట్టించుకోండి ఈ లేస్. అప్పుడైతే మీకు లోపల కూడా గుచ్చుకోకుండా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ లేస్ని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మీరు బ్లౌజెస్కి ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది నేను పిక్చర్స్ ఇంక్లూడ్ చేస్తున్నాను. మీలో ఎవరికైనా ఇది ఐడియా నచ్చితే కనుక వీటిని ఫాలో అయ్యి మీరు blouse, డ్రెస్ ఏదైనా సరే మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్ లేస్ని శారీస్ మీద కూడా వేయించుకోవచ్చు. చాలా తక్కువ కాస్ట్లోనే అయిపోతాయి. మీరు బండిల్ కొనుక్కుంటే హండ్రెడ్ రూపీస్ అంతకంటే తక్కువలోనే మీకు క్లియర్గా అయిపోతుంది అనమాట. నా ఐడియా మీకు ఎంతో కొంతమందికి యూజ్ అయింది అని అనుకుంటున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.